కాదు, PAWAN KALYAN గారి పేరెత్తగానే కళ్ళకెళ్ళి నీళ్ళు ఎందుకు వస్తున్నాయి?
ఎందుకు వస్తున్నా అంటే ఆయన డౌట్ వచ్చి మరి ఏమొచ్చో.
ఆ,
ఉమ్.
నేను దుర్గతల్లి కాడ మూడు సార్లు నేను మొక్కాను.
ఆ,
ఉమ్.
నేను ఆమినేషన్ అయినాక వెళ్తున్నాను, అమ్మా నువ్వే ఉన్నావని దండం పెట్టుకోవడం వార్తల్లో ఆలకించాను.
ఆ, ఆ,
ఉమ్.
అంత డౌట్ పడి అంత బిడ్డడు అంత కోటీశ్వరుడు ఇంత లోబడి తల్లికి అడుగుతున్నాడు.
ఆ,
ఆయమ్మ ఆడపిల్లే, ఆడ ఆడతల్లే కదా, నేను ఆడతల్లేనే, ఆ బాబు కోసమే పాటలాడుతున్నాను.
ఉమ్, ఉమ్.
నేను దేవుణ్ణి నమ్ముకున్నా, నిన్ను ఎందుకు అడిగాను అనుకున్నారు తల్లిని? అమ్మా నువ్వు నిన్ను నమ్ముకున్నాడు, నీకు దండం పెట్టారు, నామినేషన్కి వెళ్తున్నాను మూడు సార్లు నువ్వే ఉన్నావు తల్లి అని అన్నారమ్మా అని నేను బాప్టిజం తీసుకున్నాను, నీ గుడికి రాలేనమ్మా, నీ లోనకి రాలేనని బయట ఉండి కన్నీళ్ళు కారెత్తే ఏడుస్తూ అడిగాను.
ఉమ్. ఉమ్.
అయ్యా రాత్రి నువ్వు నేను లో గుడిలోకి పోవద్దా మీరు?
ఎల్ల తాళం చేయనాకి,
అయ్యో, ఆహా,
ఉమ్.
తాళం చేసిన తర్వాత
అయ్యో, అందుకోసం బయట కూర్చొని ఏడుస్తున్నావా?
ఏడుతున్నాను, బయట కూర్చొని ఏడుతున్నాను.
ఉమ్.
కానీ ఆ దేవత కళ్యాణ్ దగ్గర తీసుకెళ్ళింది నీ మాటలన్నీ.
అన్నీ అంతే చాలమ్మా, అంతే చాలు.
ఉమ్?
అప్పుడు మీరు మిమ్మల్ని ఈ ఏడుపు ఈ అమ్మాయిని
గెలిచేస్తున్నాడు మరి అన్న. అడుగు, ఒక నిమిషం అడుగు అన్న, అడుగు.
ఉమ్.
గెలిచేస్తున్నాడు మరి. నీ రిక్షా అమ్మడానికి మీ పైసలు మొత్తం ఎక్కడ చూపి అని చెప్పి పైసలు చూపి అన్న.
ఉమ్. ఉమ్.
కొంచెం బంద్ చేయను, ఫోన్ బంద్ చేయి అన్న. అన్న టేక్ టేక్ అన్న టేక్.
బాబు
ఇప్పుడు PAWAN KALYAN గారు గెలిస్తే నేను రిక్షా అమ్మేసి అయినా సరే ఊ మా పేట వాళ్ళందరికీ పార్టీ ఇస్తాను అన్నావు కదా, PAWAN KALYAN గారు గెలుస్తారని చెప్తున్నారు అందరూ, గెలుస్తారంటారా?
అవునండి, అవును, తప్పక గెలుస్తారు,
మరి గెలిస్తే నీ రిక్షా అమ్మేసి పార్టీ ఇస్తావా?
పార్టీ ఇస్తాను.
పైసలు ఉన్నాయి మరి?
మళ్ళీ పైసలు చూపి.
ఈ కొంప అంటే అమ్ముకోలేను కానీ ఈ కొంప నాది కాదు, నా కూతురుది.
ఆ, ఆ,
మేమిద్దరం ఉన్నంతసేపు ఉంటాం, పోయేటప్పుడు కాలం చేసేస్తాం.
ఆ, ఉమ్,
ఆ రచ్చ నా సొంతం కాబట్టి, నా భర్త సంపాదించాడు కాబట్టి నేను అమ్మేసుకుంటాను.
ఉమ్, ఆ.
ఆ వచ్చిన కాడికే కొంత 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 అన్న
మరి పై రిక్షా అమ్మకుండా పైసలు లేవు మీ దగ్గర పార్టీ చేయడానికి?
మరి ఎలాగొస్తాయి బాబా, పింఛని ఎంతది కదా, ఆ డబ్బులు ఎటు చేసుకుంటాను.
ఆ, ఆ, ఆ. డబ్బులు ఏం లేవు అసలు మీ దగ్గర?
మరి దగ్గర ఎలాగొస్తాయి
ఇప్పుడు నీ దగ్గర
ఆ.
బాబా, ఎండ ఎండని వచ్చేస్తాడు.
పైసలు ఎంత చూపి, ఎంత ఉన్నాయి?
మీ దగ్గర అసలు అసలు డబ్బులు లేవా? ఎంత ఉన్నాయి చూపించండి మాకు.
కళ్యాణం బాబు కళ్యాణం బాబు ఇచ్చారు, ఆ డబ్బులు ఎట్టి కరెంటు బిల్లు కట్టాను ఆరు వందలు ఎట్టి ఉన్నాయేమో
ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
అన్నం బియ్యం తెచ్చుకో.
బియ్యం మూట వేయించుకున్నాను, అగో నూనె ఉప్పు పప్పు వండుకున్నాను, కొనుక్కున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ ఎండకి ఎల్లేడు కాసుకుంటున్నాం, తాగుతున్నాం, అంతే.
ఉమ్. మరి PAWAN KALYAN గారు మిమ్మల్ని పిలిస్తే ఏం చెప్తారు PAWAN KALYAN గారికి?
నేనా బాబు సంతోషంగా గెలిచారు కాబట్టి మీరు చెడ్డ పేరు తెచ్చుకోకుండా అందరినీ సంతోషంగా పెట్టాలా.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
మీరు గెల్లేదు పిల్లి సంకల పెట్టి పిడాపరాన్ని వదిలేడన్న మాట తెచ్చుకోవద్దు.
ఉమ్, ఉమ్,
మీరు పులిలాగే ఉండండి, నన్ను చూడకపోయినా పర్వాలేదు, నిప్పు నిప్పులాగే ఉండాలని చెప్తాను, అంతే.
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు గెలుస్తున్నారు కదా, పార్టీ ఇవ్వబోతున్నారు, మీ పేటల వాళ్ళు అందరూ కూడా అడుగుతున్నారు. మీరు నిన్న మాట్లాడిన చాలా మంది చూశారు, ఎవరైనా వచ్చారా పొద్దున్న నుంచి మీ దగ్గరికి మిమ్మల్ని పలకరిస్తాకి?
వచ్చారండి.
ఆ,
అమ్మ బాబో ఎంత బాగా చెప్పావో, ఎక్కడండి నర్సీపట్నం నుంచి కూడా చెల్ల ఫోన్ చేసేస్తున్నారు, మరి నీకు పింఛని రాదు, మరి నీకు జగనానికి కోపం వస్తుంది, సంకలో పిల్లి ఎట్టుకెళ్ళి పిఠాపురాన్ని వదిలేడని ఆ పుల్లి పిల్లే పులి అవుతుందని అన్నావు, ఆ మాటలు అమ్మ అక్కడికి వెళ్ళిపోయాయి, మరి నీకు పింఛను ఇవ్వరు అంటే నాకు పింఛను ఇవ్వద్దు, మా ఆయన నేను కలిసి ఆ రిచ్చమైన వచ్చినాయి గింజ కాసుకొని పక్క గుడ్డ శుభ్రంగా ఉండితే నా కళ్యాణం బాబు చెడ్డ పేరు రాకుండా గెలిచి పెదలకి మంచోడు అని అనిపిస్తే చాలు, నాకు ధనం వద్దు దాన్ని వద్దు.
ఆ, ఆ, ఉమ్. ఆ. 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 ఉమ్. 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 అంటే ఎందుకు అంత అభిమానం కా PAWAN KALYAN గారు అంటే అంత నమ్మకం ఏంటి మీకు?
నాకు నమ్మకం అంటే ఎందుకు దోసిందంటే నమ్మకం ఏటి ఆయన్ని చాలా సుండి మాటలు సూదులతో పొడిచినట్టు అయ్యింది.
ఆ. ఉమ్. ఉమ్.
నేను ఎప్పుడు వార్తలు చూస్తాను, ఆ సుండి మాటలు పడకూడదు అని నాకు బాధ.
ఉమ్. ఉమ్. ఉమ్.
నా కొడుకులు లేకపోయినా నా ప్రేమ ఉంది కదా బాబా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు గెడ్డం కూడా పెంచుకున్నాడు, వార్తల్లో చూశాను.
ఉమ్. ఉమ్.
ఆ గెడ్డం భార్య నెట్టి ఓటైనాక వచ్చాడు,
ఉమ్. ఉమ్.
చూసినా?
చూశాను, ఏడిసాను.
ఉమ్. ఆ.
గెడ్డం వద్దు బాబు, నిప్పులాగుండు, నిదానంగా ఉండు, ఏ నువ్వు ఏ సినిమాలో తీసినా నిప్పు నిప్పే, అలాగే ఉండు అన్నాను.
ఉమ్. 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 ఉమ్.
అంతే, ఇంకంతే బాబా, గెలుస్తాడు, తప్పక గెలుస్తాడు.
ఉమ్.
సరే కానీ.
ఉమ్.